Friends, ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. జూన్ నెలలో మన ఏపీలో pension గురించి తాజా నిర్ణయం అయితే తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే pension ఏ విధంగా వస్తుంది, ఎవరెవరికి వస్తుంది, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక మన ఏపీలో యొక్క జూన్ నెల పెన్షన్కి సంబంధించిన ఒక వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇక దాని గురించి ఫుల్ డీటెయిల్స్ కనుక మనం కనుక చూసినట్లయితే, యొక్క జూన్ ఒకటవ తారీఖున సామాజిక భద్రతా పెన్షన్లు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ pension బ్యాంకు ఖాతాలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మనకి యొక్క ఏప్రిల్ నెలలో మనం కనుక చూసినట్లయితే సచివాలయం పంపిణీ చేయగా మే నెలలో మనకి బ్యాంకు ఖాతాలో అయితే జమ చేసింది. అదేవిధంగా ఈ యొక్క జూన్ నెలలో కూడా మనకైతే ఈ యొక్క బ్యాంకు ఖాతాలో అయితే జమ చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. ఇక దివ్యాంగులు, నడవలేని వారు, వీల్ చైర్లో ఉండేవారికి మాత్రమే ఇంటి వద్దకు అయితే ఈ యొక్క pension అయితే పంపిణీ చేయనుంది. మనకు మే నెలలో ఏ విధంగా pension పంపిణీ అయితే జరిగిందో అదేవిధంగా ఈ యొక్క జూన్ నెలలో అయితే జరగబోతుంది. ఎవరికైనా pension పడని వాళ్ళు ఉన్నట్లయితే, అంటే బ్యాంకు ఖాతాలో ఎవరికైతే pension పడని వాళ్ళు ఉన్నారో వాళ్ళు వెంటనే సచివాలయంలో చెప్పినట్లయితే మీకైతే pension అయితే ఇవ్వబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క జూలై నెలలో ఏ విధంగా ఇస్తారో వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మన ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.